హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫ్యామిలీతో outings అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే నేను ఎక్స్పీరియన్స్ చేశాను స్త్రీ శక్తి ఫ్రీ బస్కి అయితే. సో ఇప్పుడు మేము ఫ్రీ బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. చూసారా, ఇక్కడ చాలామంది లేడీస్ అయితే ఉన్నారు. సో ఇంకా నేను ఫస్ట్ టైం అయితే ఎక్కేసాను ఫ్రెండ్స్ ఈ బస్ అయితే. కొంచెం ఇబ్బంది పడ్డాము, బట్ ఈ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడు మేమైతే ఎక్కడికి వెళ్ళబోతున్నాం అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఫుల్ వీడియో చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. అండ్ ఇప్పుడు మేము వచ్చేసి kambalakonda eco park అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదైతే మనకి జూ పార్క్ ఆపోజిటే ఉంటుంది. జూ పార్క్కి ఆల్రెడీ చాలాసార్లు వెళ్ళామని చెప్పేసి ఇంకా ఇది కూడా ఒకసారి చూసేద్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాము. మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అయితే వచ్చింది. అండ్ ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు ఫ్రెండ్స్, కొంచెం వర్క్ ఉండి. సో మేము, మా అన్నయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు వచ్చారు. ఇంక ఇక్కడ టికెట్ రేట్స్ వచ్చేసి మనకి అడల్ట్స్కి అయితే 50, చిన్నపిల్లలకి అయితే 20 రూపీస్ అనమాట. నేను ఇంకా టికెట్ కౌంటర్ దగ్గరికి వచ్చేసి టికెట్స్ అయితే తీసేసుకున్నాను. సో వాళ్ళు చెప్తున్నారు లోపల అయితే యానిమల్స్ ఏమీ ఉండవు, ఓన్లీ మీరు తిరగడానికే ఎంజాయ్ చేయడానికే అని చెప్పారు. సో మేము ఇంకా ఫ్యామిలీ ట్రిప్ కాబట్టి ఇంకా వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. లోపలైతే బోట్ షికారు అలాగే ట్రెక్కింగ్ ఇవన్నీ ఉంటాయని చెప్పారు. సో అది కూడా ఒకసారి ట్రై చేసేద్దామని చెప్పేసి ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. సో ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడ మాకు అనుకోకుండా ఒక ఫ్యామిలీ అయితే కలిసారు ఫ్రెండ్స్. వీళ్ళు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉంటారని చెప్పారు. అండ్ లక్కీగా వీళ్ళు కూడా మా ఊరు వాళ్ళే, రాజోలు అనమాట వీళ్ళది. రాజమండ్రి నుంచి అయితే వచ్చామని చెప్పారు. సో ఇంకా మా ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీతో కలిసి ఇంకా లోపలైతే మేము ఎంజాయ్ చేసేసాము. సో ఇంకా లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాము.
Touch leaves.
Touch leaves.
లకదల్ల మొక్కల కాడుకో.
ముట్టుకుంటే ముడుచుకుపోయే.
కాడు.
మాకైతే ఇంకా హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి ఇలా వెకేషన్ ట్రిప్స్ అయితే వేస్తూ ఉంటాం ఫ్రెండ్స్ ఎప్పుడు హాలిడేస్లో అయితే. ఇంకా హైదరాబాద్ విషయానికి వస్తే మేము వెళ్దాం అనుకున్నాం, బట్ అయితే క్యాన్సిల్ అయ్యింది మా హస్బెండ్కి వర్క్ ఉండడం వల్ల. ఇంకా మేము నెక్స్ట్ ఎప్పుడైనా ప్లాన్ చేద్దామని చెప్పేసి అన్నారు. సో అదైతే కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాము. బట్ ఇంకా మా వాళ్ళే వచ్చేసారు కాబట్టి ఇంకా వైజాగ్లోనే ఎంజాయ్ చేసేద్దామని చెప్పి ఇంకా ఫిక్స్ అయిపోయి ఇలా అయితే వచ్చేసాము. సో ఇంకా మా వాళ్ళైతే ముందు నడిచేస్తున్నారు, నేనైతే అలా వీడియో షూట్ చేసుకుంటూ వస్తున్నాను బ్యాక్ అయితే. సో ఇంకా వీడియో షూటింగ్ ఒక ఎత్తు అయితే ఇంకొకటి ఏంటంటే మనకి ఎడిటింగ్ చేసేయడానికే చాలా టైం పట్టేస్తుంది ఫ్రెండ్స్. సో ఎలాగోలాగా నేను ఇంకా హాలిడేస్లోనే ఇలా వీడియో షూట్ చేసి ఎడిటింగ్లోనే నాకు ఇది సరిపోతుంది. సో ఇక్కడ చిన్న బ్రిడ్జ్లా ఉంది కదా ఫ్రెండ్స్, అది అయితే మనం ఇప్పుడు ఎక్కబోతున్నాము.
ఈ స్పాట్ వచ్చేసి మనకి ఫోటోషూట్స్కి, ఫొటోస్, వీడియోస్కి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పైకి వెళ్ళే కొలది గ్రీనరీ అంతా పైన భలే చెట్లతో బాగా పచ్చదనం కనిపిస్తుంది. చుట్టుపక్కల ఎక్కడ చూసినా మనకి గ్రీనరీయే. బట్ అలాగా కూడా మనకి దోమలు అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా దోమలు అయితే కరిచేసాయి అక్కడ. సో ఇంకా పైకి అయితే వెళ్ళబోతున్నాము. ఇంకా స్పాట్ అయితే చూసేసారు కదా, చాలా బాగుంది. అదైతే చాలా ఎక్కువ ఫ్యామిలీస్ వస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాళ్ళు అవన్నీ ఉన్నాయి. సో ఇంకా ఇంకొకటి ఉంది ప్లేయింగ్ గ్రౌండ్ అని చెప్పేసి కొద్దిగా ముందుకెళ్తే అది కూడా షూట్ చేసేసాను.
ఇటు చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మాకు కొత్త సబ్స్క్రైబర్ వచ్చారు. రాజమండ్రా రాజోలా? Razole, from Razole.
Amalapuram.
Gudapalli అనమాట.
East Godavari from.
Hi friends చెప్పు మరి.
సో వాళ్ళే అనమాట మాకు లోపలికి వెళ్ళిన తర్వాత పరిచయం అయ్యారు. సో ఇంకా అదే అంటారు కదా, ఎక్కడికైనా వెళ్తే ఎవరైనా స్ట్రేంజర్లా కనిపిస్తే ఇంకా వాళ్ళతో మనకి కొంచెం అటాచ్మెంట్ అయితే ఉంటుంది. సో లోపలైతే అలా వాళ్ళతో కలిసి తిరిగేసాము. సో ఇంకా ఇక్కడైతే కొన్ని యానిమల్స్లా పెట్టారనమాట బొమ్మలు. ఇవి రియల్గా అయితే మనం ఉండమనుకోండి, ఇక్కడ చుట్టుపక్కల కూడా కనిపించము.
ఇంకా ఇక్కడ కూడా కొద్దిగా సేపు ఫోటోషూట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆకలి వేసేసింది మా వాళ్ళకైతే. సో కొంచెం స్నాక్స్లా తిందామని చెప్పేసి ఇక్కడ చిన్న క్యాంటీన్లా కూడా ఉంటుంది లోపల. సో ఇక్కడికి వచ్చేసి ఇంకా స్నాక్స్ అవి తినేసి డ్రింక్స్ అవి తాగి ఇంకా మళ్ళీ మనం నడకైతే స్టార్ట్ చేసేసాము. ఎంత నడిస్తే మన ఓపిక బట్టి అంతా మొత్తం చుట్టూ తిరిగి చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఇంకా మన ఓపికేనండి. ఇంకా ఎక్కువగా మనం ఫ్యామిలీస్తో వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది ఎంజాయ్ చేయడానికి. సో ఇంకా చూసారు కదా, ఇక్కడ boating, trekking ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. సో అవి రేట్స్ అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చూసారు కదా, ఇక్కడ జిప్పర్ అండ్ బోర్మా బ్రిడ్జ్ అంటండి. సో కాంబో ఆఫర్స్ అయితే 300 పర్ ఓన్లీ బూర్మా బ్రిడ్జ్ అయితే 200 అంటండి కాస్ట్ అయితే. మేమైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్ అదైతే. ఇంకా ఇదే ఫ్రెండ్స్ పిల్లలైతే ఆడుకోవడానికి గ్రౌండ్ అని చెప్పాను కదా. సో ఇక్కడైతే చిన్నపిల్లల్ని తీసుకొస్తే కనుక ఇక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేయొచ్చు. సో మా వాళ్ళైతే చూడండి ఎలా ఆడుతున్నారు. చిన్నప్పుడు శిల్పారాంలో కూడా ఇలాగే సేమ్ ఆడేవారు. సో ఇంకా ఇక్కడ పిల్లలు ఆడుకుంటుంటే నాకు ఒక జింక కనిపించింది ఫ్రెండ్స్. అదొక్కటి మాత్రమే కనిపించింది ఇక్కడైతే. అవే ఫ్రీగా ఇంకా వదిలేశారు. సో అవైతే తిరుగుతున్నాయి. నేను పిలవగానే వచ్చేసింది ఫ్రెండ్స్ చూడండి.
జింక పారిపోవుచున్నావు దా. ఏ ఆట ఇదే. దా దా దా. ఏ నజికా ఏ హగలవికే. రియా
అయ్యో ఆస్కురుకులా అయితే ఫుడ్ రానాజీ.
రియా పండులు. అయ్యయ్యో.
తెలిసిపోయిందని ఫుడ్ లేదని తెలుస్తుంది.
ఏ రా రా ఇరా దా.
ఫుడ్ అనాజీ, ఫుడ్ ఏదో ఆయదా.
దా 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 దా.
నేను మీకు తెలియదు ఏం కాదు, ఒకసారి వస్తాను చెప్పి వెళ్ళిపోయింది.
అచ్చా ఆయన నజ్జికు.
సో జింక అయితే వచ్చింది ఫ్రెండ్స్. బట్ అప్పటికి మా దగ్గర ఏమి లేదు పాపం దానికి పెట్టడానికి, ఏదైనా ఇస్తున్నామని చెప్పేసి ఇంకా వచ్చేసింది ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా చూసారు కదా, మేము కొంచెం సేపు అక్కడ ఎంజాయ్ చేసి ఇంకా ఫైనల్గా మనం boatingకి అయితే వెళ్ళబోతున్నాం ఇప్పుడు.
అందరం కలిసి ఎక్కితే పడవ మునిగిపోయింది అనుకో. ఎంతమ్మా 6 మెంబర్స్కి? 6 మెంబర్స్ పర్సన్కి
పెద్దవాళ్ళు ముగ్గురు, ఇద్దరు.
ఫైనల్గా టికెట్స్ అయితే తీసేసుకున్నాము. పెర్ హెడ్ వచ్చేసి 200 అనమాట. సో నాకు లోపల అయితే భయం భయంగా ఉంది. బట్ ఏంటంటే ఆల్రెడీ మనం బీచ్లో కూడా boating అయితే చేసేసాం కదా, సో ఇదంతా చిన్న పిల్ల కాలువలా ఉంది అని చెప్పేసి నాలో నేనే మనసులో అనుకొని ఇంకా ఫిక్స్ అయిపోయాను వెళ్ళడానికి. అండ్ చూసారు కదా, ఇక్కడ చాలా బాగుంది లొకేషన్ అయితే. మేము ఇప్పుడైతే మాకు లైఫ్ జాకెట్స్ అవి ఇచ్చారు ఫ్రెండ్స్, ఇవి అయితే వేసేసుకుంటున్నాము.
క్లిప్లు ఉన్నాయా సరిగా చూసుకోండి.
సీటు వెనక్కి జరిపి ముందు కొంచెం కొంచెం కాలు చెప్పండి. ఓకే కలిసి మేడం గారు పట్టుకుంది, ఇది ఇలా పట్టుకుని మీరు ఇలా పై చేయి పెట్టి బైక్లో పట్టుకుని ఇలా పట్టుకోండి. ఓకే ఇది చూడండి, ఇది మీ వైపు ఉండాలి. ఇది ఇలాగున్నా ఇలాగున్నా అవ్వదు, ఇలాగ ఉండాలి. ఇది చూడండి, right left right left. Boat స్ట్రైట్కి వెళ్ళాలంటే లెఫ్ట్ ఒకటి రైట్ చేయాలి. కుడి వైపు చేయాలంటే ఎడమ వైపు ఎక్కువ చేసి కుడి వైపు తిరిగి, కుడి వైపు చేయాలంటే లెఫ్ట్.
హనీ సునే honey,
నేను ఏం చెప్తున్నా? పోయి సార్, పోయి సార్, పోయి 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 సార్, నేను ఏం చెప్తాను ఫస్ట్ చేయండి సార్.
all the best, bye.
లెఫ్ట్ చేయండి, ఓన్లీ లెఫ్ట్, ఓన్లీ లెఫ్ట్, నెట్టాలి, ఓన్లీ లెఫ్ట్, ఇంకా లెఫ్ట్ సార్, ఇంకా లెఫ్ట్ సార్, ఇంకా దగ్గర చేయి పెట్టాలి, ఇంకా మీరు దూరం అయిపోయింది, అక్కడ కాదు, ఇంకా దగ్గర, అటు ఇంకా ఇంకా సార్, ఇంకా గురుగారు, ఇంకా సార్. ఇప్పుడు బోటు తిన్నగైనా లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి, బోటు దీపు రైట్ ఒకటి మేడం గారు ఎలా పెట్టాలి, లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి.
బాబు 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 ఒకసారి వాళ్ళు చూడమ్మా.
ఒకసారి అక్కడ చూడమ్మా. అరే బాబు అక్కడికి వెళ్ళిపోయారా? పుష్ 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 తాతో
తల్లి పుష్ చేయమంటున్నారు.
పుష్. ఏ అమ్మా మీరు మీరు గడ్డ వెళ్ళిపోతున్నారు.
Honey
రైట్ చేయండి, full right, full right,
अरे राइट को मारता लेफ्ट को जाता।
Akshita
full right, full right, full right, full right, right right అమ్మా, full right, full right, full right, right చేయి, ఫుల్
हाँ राइट को मारता लेफ्ट को जाता।
పొద్దు చేయరా, మీరు వెనక్కి ఇచ్చేస్తారా?
రైట్.
మా డబ్బులు వెళ్ళిపోతే వెనక్కి.
ఏ
ఒక నిమిషం ఆగండి. చూస్తున్నప్పుడు ఒకరు ఎక్కుతున్న మాట్లాడుకుని చూస్తే ఎంత వస్తుంది?
అయిందా?
ఒకటి రైట్ ఒకటి చేస్తారు కదా, చిన్న వెళ్ళంటే లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి.
కావలేదా?
బాబు అక్కడ ఆగారు చూడు బాబు.
వస్తాను వస్తాను. దీపు వెళ్ళి ఒకసారి అమ్మ లెఫ్ట్ చేయి, ఓన్లీ లెఫ్ట్ చేయి అమ్మ, పాప లెఫ్ట్ చేయమ్మా, మేడం గారు లెఫ్ట్ చేయండి, ఓన్లీ లెఫ్ట్. అప్పుడు లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి చేయండి.
टर्निंग फिर आना है तो लेफ्ट राइट, तुझे राइट को फिर तो लेफ्ट को जाता। हाँ राइट को मारे।
ఆగదు, కూర్చో కూర్చో, సిట్టే సిట్టే, నువ్వు కూర్చో, లేకమని చెప్పలేదు నీకు.
ఆగరా ఒరేయ్, చెప్తాను ఆగు.
అంత కంగారు ఎందుకు? చెప్తాను కదా, ఆగొచ్చు కదా. ఆగండి ఆగండి, ఎక్కిస్తాను.
ఇలా కింద పెట్టమ్మా, నిల్చో. ఇలా కింద పెట్టు. ఇప్పుడు జాకెట్ లైఫ్ వచ్చి.
इधर देखिए, हाय बोले।
మీరు ఎలా వెళ్తారు? మీరు శ్రీశైలం వెళ్తారండి?
లేదు, మా ఇల్లు, మా సిస్టర్ ఇల్లు.
ఓకే అయితే బాయ్, మళ్ళీ ఎప్పుడో కలుద్దాం. Bye, see you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా బోట్ షికార్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎవరైనా వైజాగ్లో ఉండుంటే తప్పకుండా ఇక్కడికి విజిట్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. చిన్న పిక్నిక్ స్పాట్లో అయితే పెట్టుకోండి. అండ్ మా వాళ్ళకైతే ఇంకా ఫుల్ ఆకలి మీద ఉన్నారు. సో ఇంకా మా హస్బెండ్కి అయితే కాల్ చేశాను, ఇంకా లంచ్కి అయితే తీసుకెళ్తామని చెప్పారు. ఇంకా మేము బయటకైతే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి ఒక చిన్న దాబాకి కానీ ఎక్కడికైనా వెళ్దామనేసి అనుకున్నాము. ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇలా మా హస్బెండ్ వచ్చి మమ్మల్ని ఇక్కడికైతే తీసుకొచ్చారు. సో ఇదైతే గీతం రోడ్లో అయితే ఉంది ఫ్రెండ్స్, ఎండాడ. ఈ రోజు డే అయితే మాకైతే ఇలా గడిచింది. రేపటి ప్లాన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన ఛానల్ని. Thank you friends, bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay tune.